హాయ్ ఫ్రెండ్స్, హలో. చూడండి ఫ్రెండ్స్, కర్రల మోపు ఎత్తుకు నడవాలి. దారి కూడా అసలు బాగాలేదు ఫ్రెండ్స్, బురద బురదగా ఉంది. అయినప్పటికీ కూడా మరి పొయ్యి వెలిగించాలంటే కర్రలు అవసరం కదా ఫ్రెండ్స్. మరి ప్రతిరోజు అయితే ఈవినింగ్ మార్నింగ్ ఈ విధంగా అయితే మేము ఇంటికి కర్రలు మోస్తుంటాము. మాకైతే గ్యాస్ స్టవ్ ఇలాంటివి ఏమీ లేవు ఫ్రెండ్స్. మరి ఇలాగే మేము మరి కర్రలతోనే మరి ఈ విధంగా అయితే మేము మరి వండుకొని తినే పరిస్థితి అయితే మాకు ఉంటుంది. చూడండి, ఈ విధంగా నడుచుకుంటూ అయితే వెళ్ళాలి కర్రలు ఎత్తుకొని. చూడండి ఫ్రెండ్స్, మా మామ అయితే మరి మొత్తానికి పనికి వెళ్ళిపోతున్నాడు. ఆహా. ఓరి బాబు, అసలు నడవడానికి అయితే అవ్వట్లేదు. ఈ విధంగా అయితే మరి దున్నేసి ఉంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి దగ్గర నుంచి నడవాలంటే చాలా ఇబ్బందిగానే ఉంటుంది. చూస్తున్నారు కదా, మేము మరి నడిచే దారులు ఎలా ఉంటాయో, మరి మొత్తం దున్నేసి అయితే ఉంటారు. ఈ విధంగా నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. చూడండి, కర్రలు ఒక కిలోమీటర్ అయితే వెళ్ళాలండి. ఈ కర్రల మోపే ఇరవై కేజీల దాకా. ఫ్రెండ్స్ చూస్తున్నవారు దారి నుంచి ఈ విధంగా నడవడం అయితే కర్రలు మోపు ఎత్తుకొని నడవాలి. పడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ మరి ఏం చేస్తామండి, మేము ఈ విధంగా కర్రలు అయితే తీసుకెళ్తాము. మా గ్యాస్ స్టవ్ ఇలాంటివి ఏమి మేము వంట చేసుకోము. మరి కర్రలు అయితే ప్రతిదినం మేము తీసుకెళ్ళాలి, ఈవినింగ్ మార్నింగ్ కూడా. ఇలా తీసుకెళ్ళకపోతే మేము వంట చేసుకోలేము. మా ఆడవాళ్ళు వంట అయితే చేసేవారండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నవారు చూడండి మా యొక్క.